మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల దైవ సందేశం అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. ఒక నెల దొర్లి వెళ్ళిపోయిందిగా, మరొక నెలలో ప్రవేశపెట్టబడ్డాం దేవుని కృపేగా. ఈ నెలంతటికి ఆయన కృప క్షేమం నిన్ను వెంటాడునుగాక. నా దేవుని ద్వారా మీ కుటుంబాలు ఆశీర్వదించబడాలి. ఈ నెలంతా కృపగలిగి వర్ధిల్లాలి. మీ కొరకు ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను, బాగా గమనించండి. అది యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది పంతొమ్మిదిలో రాయబడిన మాట. ఏమనుంది? నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను, నేను సజీవుడనై నిన్ను స్తుతించుచూ ఉన్నాను. ఇక్కడ ఓ చక్కని కార్యం భక్తుడు చేస్తున్నాడు. ఆయనను నేను స్తుతిస్తున్నాను అంటే బాగుండేది, కానీ ఆ మాట అనలా. అసలు దేవుణ్ణి ఎందుకు స్తుతించాలి? ఆయన మనకు కార్యాలు చేసిన వాడు గనక స్తుతించాలి. మన కన్నీళ్లు తుడిచేవాడు గనక స్తుతించాలి. ఆయన మనం దూరం అయిపోతే తన బాహును చాపి మన దగ్గరగా హక్కును చేర్చుకునేవాడు గనక ఆయన్ని స్తుతించాలి. మరణ భయాలు మనల్ని వెంటాడినప్పుడు వాటన్నిటి నుంచి, ఆ భయాల నుంచి విడిపించగలిగిన వాడు ఈయనే గనక ఆయనను స్తుతించాలి. ఈ రోజున నేను మీకు చెప్పగలిగింది ఏమిటో తెలుసా? నెల ప్రారంభంలో మీ ఇంట్లో స్తుతి మొదలవ్వాలి. మీ పరిస్థితులు దారుణంగా ఉన్నా, చీకటిగా ఉన్నా, అయోమయంగా ఉన్నా, ఎటు చూసినా దిక్కు తోచకున్నా కలవరపడకండి. కారణం ఏంటంటే, నీవు ఆయనను స్తుతించడం మొదలు పెడితే ప్రతిదానిలో జయమును చూడగలవు. అందుకే నీ కీర్తనాకారుడు అంటాడు కదా చక్కగా, నేను ఆయనను స్తుతిస్తాను. నువ్వు స్తుతిస్తే నిన్ను చుట్టుకున్న బంధించిన సంకెళ్ళు తెగిపోతాయి. నీవు స్తుతిస్తే రోగివైన నీవు స్వస్థ పొందుతావు. స్తుతిస్తూ మొదలుపెట్టి ఆయన ఘనపరిస్తే నీ యొక్క బంధకాలే గాక, శాపమే గాక కన్నీళ్లు కూడా తుడుపు పెట్టబడతాయి. మరి ఒకవేళ గత నెలంతా కన్నీళ్లతోనూ వేదనతోనూ చుట్టుకున్న సమస్యలతోనూ వదిలించుకోలేని రోగాలతో ఉన్నా అద్భుతం జరగటానికి ప్రభువు మొదటి తేదీ నీకు అనుగ్రహించాడుగా. ఆయన వైపు తిరుగు. తిరిగితే ఆయనను స్తుతించడం మొదలుపెట్టగానే ఎన్ని కార్యాలు స్తుతిస్తూ ఉన్నారండి. వాళ్ళ జీవితంలో సముద్రం పాయలవుతూ వచ్చింది. వాళ్ళు స్తుతిస్తూ ఉన్నారు. ఎత్తుగా నిలబడిన యెరికో కోటగోడలు కూలిపోయాయి. ఈ నెలలో నీ సమస్యలను కోటలు కూలబోతా ఉన్నాయి. నీ అంధకారం వెలుగావుబోతుంది. దేవునికి దూరమై మూలుగుతూ నిరాశలో ఉన్న నీ జీవితానికి ఆశ కలిగేట ఆయన చెయ్యి నీ వరకు చాపబడుతుంది. స్తుతిస్తుండగానే ఆ చెయ్యి హక్కును చేర్చుకునేందుకు నిన్ను దగ్గరకు తీసుకుని వెళుతుంది. మరో మాట చెప్పనా? ఆయన స్తుతిస్తూ ఉంటే ఆయన అంటాడు కదా, కొండ తేనెతోనూ మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరుస్తాను. విన్నారు ఈ మాటలన్నీ? అంటే ఈ రోజున స్తుతి మొదలు పెడితే ఎన్ని కార్యాలు జరగాలో అన్ని కార్యాలు నీ ఇంట్లో జరుగుతాయి. నీ మంచితనం వలన కాదు, నీ భక్తి కానుక వలన కాదు. మరొక విచిత్రమైన మాట చెప్పాలి. ఈ స్తుతించేవాడు చక్కని మాట అన్నాడు. ఏమన్నాడు తెలుసా? నేను సజీవుడనై నిన్ను స్తుతిస్తాను. అంటే ఇక్కడ ఒక పదం సజీవుడు అంటే దానికి వ్యతిరేక పదం మృతుడు అని. ఎవరైతే పాపాలలోనూ పాత మార్గంలోనూ చీకట్లోనూ తప్పిదాలు ఒప్పుకోకుండా బతుకుతారో వాళ్ళు పాపాల్లో చచ్చినవారు. ఎవరైతే తమ పాపాలు ఒప్పుకుని మార్గాన్ని మళ్ళీ దేవుని వైపు తిరిగి దేవుని జీవ వెలుగులో వెలిగించబడతారో వాళ్ళు సజీవులు. యేసు ప్రభు పునరుత్థానుడై లేచాడే, ఆయన ఏమన్నాడో తెలుసా? నా గొర్రెలకు జీవం ఇస్తాను అన్నాడు. నేను నా జీవాన్ని సమృద్ధిగా ఇస్తాను అన్నాడు. ఈ రోజున ప్రపంచం పండగలు చేసుకోవడానికి కారణం ఏదైనా దేవుడు కాదు, నీకు జీవాన్ని ఇవ్వగలిగిన వాడు. ఎప్పుడైతే ఆయన జీవాన్ని పొంది నువ్వు స్తుతించడం మొదలు పెడతావో నీ స్తుతికి ఉన్న శక్తి సముద్రం పాయలవుతుంది. నీ స్తుతికున్న శక్తి ఆకాశం తెరవబడుతుంది. ఒకటేమిటి, యెరికో కూలిందా, యొర్దాను ఆగిందా, బగబగ మండిన ఏ భయంకరమైన మంటలు చల్లారాయా? ఈరోజు ఈ నెల ప్రారంభంలో సేవకుడిగా మిమ్మల్ని దీవిస్తున్నాను. మీరు స్తుతించడం మొదలు పెట్టండి. ఎవరిలాగా? సజీవుల వలె మీరు స్తుతించాలి. అంటే సజీవులుగా మారాలి. మరి ఎప్పుడవుతావు? ఇంకా మృతతుల్యంగా ఉండడం కంటే ఆయన వైపు తిరిగితే ఒప్పుకున్న పాపాలకు ప్రతిఫలంగా రక్షణ, ఆయనలోని జీవం నీకు సమృద్ధిగా కలుగుతుంది. జీవమున్న చోట కార్యాలు జరుగుతాయిగా. మరి దేవుడు ఏ కార్యాలు చేశాడో అదే కార్యాలు నీ ద్వారా, నీ నోటి మాట ద్వారా కూడా జరగబోతుంది. ఒక సేవకుడిగా నేను సంబరపడుతూ మిమ్మల్ని దీవిస్తూ ఈ రోజు నుంచి మీ ఇంట్లో కార్యాలు జరుగునుగాక, మీ ఇంట్లో కన్నీళ్లకు ముగింపు కలుగునుగాక, క్షేమం విస్తరించునుగాక. ఈ కీర్తనకారుడు చెప్పినట్టుగా నేను సజీవుడై నిన్ను స్తుతించెదను. ఆ మాట ప్రకారం మీరు అడుగులు వేయండి. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, నెమ్మదిని క్షేమాన్ని కలుగ చేయండి. కుటుంబ సభ్యుల క్షేమం కొరకు పాప పరిహారం కార్యం జరిగించండి, రక్షణ భాగ్యం కలుగ చేయండి. కావలసిన ఆరోగ్యం, సంతోష, సమాధానం కుటుంబానికి కలుగచేసి వాళ్ళ విన్నపాలకు జవాబిచ్చి మేలు చేయమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి స్తుతించి విన్నవించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.